ఫైనల్గా థామస్ గారేమో నేను ప్రొఫెషనల్ని, తర్వాత సీఈఓగా పనిచేస్తాను, నాకు రాజకీయం కాదు, ఈ ప్రాంతం నేను సీఈఓ కావాలనుకుంటున్నాను అంటున్నారు. మిమ్మల్ని అసలు ఎందుకు నమ్మాలి? అంటే మీరు ఒక విజిటింగ్ ఎమ్మెల్యేగా మారే అవకాశాలు ఉన్నాయా? లేకపోతే మీరు ప్రజలకు ఇది చేస్తానని ఒక హామీ పత్రం ఇచ్చి అవి నెరవేర్చకపోతే రీకాల్ చేసేటటువంటి అధికారాన్ని ప్రజలకు ఇచ్చే ధైర్యం మీకుందా?
ఖచ్చితంగా ఉంది. నేను చెప్తాను, నేను నేను మీకు ఇంకోటి సూటిగా అడుగుతాను. ఒక రోజుకు నాలుగు వందల పేషెంట్ చూసేవాడిని, ఏసీలో కూర్చొని అడ్మినిస్ట్రేషన్ చేసేవాడిని. ఇక్కడ నుంచి బంగ్లాదేశ్కు, ఇక్కడ నుంచి దుబాయ్కి, ఇక్కడ నుంచి శ్రీలంక, ఇక్కడ నుంచి మిడిల్ ఈస్ట్, ఇక్కడ నుంచి యూఎస్కి పోయేవాడిని. సంవత్సరానికి ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో కోట్ వేసుకొని ఇంటర్నేషనల్ క్రౌడ్లో పేపర్ పబ్లిష్ చేసేవాడిని, ప్రజెంటేషన్ చేసేవాడిని. అవన్నీ ఫైవ్ స్టార్ హోటళ్ళు ప్లస్ వచ్చి ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్లో ట్రావెల్ చేసేవాడిని. ఫైవ్ స్టార్ హోటల్లో తిరిగి తిని తిరిగి తాగి తిరిగి అక్కడే ఉండి ఆడే జ్యూసులు తాగి అందరితో కలిపి బాగా ఫ్రెండ్షిప్లో ఉండేవాడిని. ఇవన్నీ వదిలేసి నేను పది పది నెలలు ఎందుకు ఈ ఎండలో తిరగాలనుకు మీరు అనుకుంటున్నారు? నాకు అవసరమా అది? నాలుగు వందల పేషెంట్ వదిలేసి ఎండలో తిరగడం అవసరమా? అదేవిధంగా ఇరవై కోట్లు ట్యాక్స్ కట్టేవాడు ఇక్కడ వచ్చి తిరగడం అవసరమా? ఎమ్మెల్యేగా ఉంటే ఏం సంపాదించుకొని మీకు తెలియదా? ఎమ్మెల్యేగా ఉంటే ఏమొస్తుంది? నేను దాని ఎమ్మెల్యే కంటే నూరు రెట్లు ఉన్నాను. నా దగ్గర ఒక రోజుకి ఇరవై ముప్పై మంది కాలు పైన పడతారు, బ్లెస్సింగ్ తీసుకుంటారు. ఇవన్నీ కూడా వదిలేసి నేను ఎందుకు వస్తున్నానంటే ఏదో పిచ్చి పట్టో, నారాయణ స్వామి లాగా ఏదో పి రాజకీయ గజ్జి పట్టో, లేదంటే నారాయణ స్వామి లాగా ఏదో దొబ్బుకోవాలని చెప్పేసో నేను రావడం లేదు. నాకు అది అవసరం కూడా లేదు. ఒక రాజకీయవేత్త మీరు చెప్పినట్టు కల్ప్రిట్ రాజకీయవేత్త, మంచి వాళ్ళు కూడా ఉన్నారు, చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఒక పనికిమాలిన రాజకీయవేత్త ఎందుకు వస్తాడు? వాడు మంచిగా ప్యాంట్ షర్ట్ వేసుకోవాలి, లేదంటే ఒక మంచి కారు కొనుక్కోవాలి, లేదంటే అక్కడక్కడ ఇల్లు కొనుక్కోవాలి. ఇట్లా ఆల్రెడీ నారాయణ స్వామి కొనుక్కున్నాడు లేండి. ఒక ప్యాంట్ షర్ట్తో వచ్చి అది అయన్ చేసేంత వరకు అండర్వేర్లో కూర్చొని, లేదంటే జడ్డీలో కూర్చొని అది అయన్ చేసి వచ్చినంత వరకు వేసుకున్న రోజులు కూడా ఆయనకు ఉన్నాయి. ఈరోజు ఎన్ని కోట్లకు అధిపతి నేను మీకు మీకు అందరికి కూడా తెలుసు. చెన్నైలో హౌసు, బెంగళూరులో హౌసు, విజయవాడలో హౌసు, హైదరాబాద్లో హౌసు, దుబాయ్లో హౌసు, జర్మనీలో డబ్బులు, ఇవన్నీ కూడా తెలుసు, మీ అందరికీ తెలుసు. దాన్ని నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి పనికి మన రాజకీయం చేయడానికి నేను రాలేదు. నేను ఆల్రెడీ బ్రాండెడ్ కార్లో తిరుగుతున్నాను. నువ్వు ఏం మీరు ఏం బ్రాండ్ చెప్తారో ఆ కారు అంతా నా దగ్గర ఉంది. మీరు ఏం బ్రాండ్ డ్రెస్ చెప్తారో ఆ డ్రెస్ అని నేను వేసుకున్నాను. దీ దేనికి నేను రావాలా? నా దగ్గర అన్నీ ఉన్నాయి. దీనికి మించి నాకేం కావాలా? నేను ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రిలాగానే ఉన్నాను ఉన్నాను కాబట్టి నాకు దీంట్లో కుల పిచ్చి కానీ, డబ్బులు పిచ్చి కానీ, మతం పిచ్చి కానీ, వేరే పిచ్చి నాకు లేదు. నాకు మెయిన్గా చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేయని ఒక మహానుభావుడిని, ఆయన వల్ల ఎన్నో లక్షలాది మంది IT people benefit అయినారు, బయోటెక్నాలజీ చేసిన వాళ్ళు బెనిఫిట్ అయినారు. వీళ్ళందరూ కూడా ప్రపంచంలో ఎనభై దేశాల్లో స్ప్రెడ్ అయ్యి ప్రతి కుటుంబంలో మంచిగా చూసుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని దేశాలకు తీసుకుపోయి మనకే గర్వంగా ఉంది.
అట్లాంటి ఒక మహానుభావుడిని నైట్ నైటే ఏదో దొంగలాగా అరెస్ట్ చేసి ఆయన తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టి యాభై రెండు రోజులు ఆయన వేధిస్తే, మనలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు అబ్బా సైలెంట్గా ఉండి సూపర్ బా ఆయన అరెస్ట్ చేసింది కరెక్టే, ఆయన ఎందుకంటే ఇంత వేల మందికి జాబులు ఇచ్చినారు కదా కాబట్టి అరెస్ట్ చేసినారని చెప్పేసి మనం అందరూ కూడా సైలెంట్గా కూర్చుంటే ఈ రాజకీయం ఇలానే ఉంటాయి. సో కాబట్టి ఆయన ఇబ్బంది పెట్టినారు కాబట్టి నా వంతు కూడా నేను వాయిస్ ఇవ్వాలి, ఆయనకి నేను ఈ కష్టకాలంలో తోడుగా ఉండాలని చెప్పేసి నేను ఓపీడీ అంతా కూడా వదిలేసి ఇక్కడ తిరుగుతూ తిరుగుతున్నాను. కానీ జీడి నెల్లూరులో ఏదో బంగారు గని ఉందనో, జీడి నెల్లూరు ఏదో వజ్ర గని ఉందనో దాన్ని నేను లోడుకొని ఎత్తుకుపోయి ఎక్కడ పోయి అమ్మేయాలని నేను రాలేదు. అలాంటి పనులు నేను చేయడానికి రాలేదు. మా ప్రజలకి ఏం చెప్తున్నానంటే, నేనైతే నా డబ్బులు నీకు పది రూపాయలు ఇస్తాను కానీ మీ డబ్బులు అయితే మాకు వద్దనే చెప్తున్నాను. నేను ఇస్తున్నాను ఆల్రెడీ, సా సావులకు పోతే ఇస్తున్నాను, పెళ్ళికి పోతే ఇస్తున్నాను, ఎక్కడ ఏదైనా పోతే నేను ఆల్రెడీ ఇస్తున్నాను. ఇది నా సొంతంగా కష్టపడి నేను కష్టపడి hospital day and night workout చేసిన డబ్బులు నేను ఇస్తున్నాను. వీళ్ళలాగా ఇసుక దోచుకొని, ఎర్రచందనం దోచుకొని, కొండలను ఫుల్గా తవ్వి ఈ గ్రావాలంతా పక్క పంపించి, కొండల్లో అదేవిధంగా గ్రా గ్రానైట్ ఐడెంటిఫై చేసి దాన్ని లోడి దాన్ని అంతా కూడా పక్క రాష్ట్రానికి అమ్మేసి ఆ డబ్బులతో నేను రాజకీయం చేయడానికి ఇక్కడైతే నేను రాలేదు. అది ప్రజలకు తెలుసు, నా ఆత్మకు తెలుసు.
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే మీరు వ్యవస్థలో ఒకరు, మీరు రేపు ఎమ్మెల్యేగా గెలిస్తే వ్యవస్థలో ఒకరు అవుతారు. సో మీరు ఇచ్చినటువంటి ఇప్పుడు ఇచ్చినటువంటి మాటలకి రేపు వ్యవస్థలో భాగమైనటువంటి సందర్భంలో కొన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి, కొన్ని పాసిబిలిటీస్ లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. సో దీనికి ఏం హామీ ఇస్తారు మీరు ప్రజలకి?
ఈ వ్యవస్థల్ని మార్చడానికే నేను వచ్చినాను, మార్పు తీసుకురావడానికే నేను వచ్చినాను. ఈ ఐదు సంవత్సరాల్లో మార్పు తీసుకురావడానికి రెండు వందల పర్సెంట్ నేను కష్టపడతాను, కృషి చేస్తాను. సపోజ్ ఈ వ్యవస్థలో నేను అన్ఫిట్ అయినాను, నా వల్ల చేయలేకుండా పోయినానంటే జీడి నెల్లూరు ప్రజలు ఖచ్చితంగా వాళ్ళకి సాష్టాంగంగా ఒక నమస్కారం చెప్పి నన్ను మన్నించండి, ఈ వ్యవస్థను నేను సరి చేయలేకుండా పోయినానని చెప్పేసి రాజకీయం సన్యాసం తీసుకుంటాను. కానీ పనికిమాలిన పనులు నేను చేయను.
Thank you.